క్రైస్తవులమైన మనము మొదటి పేతురు పత్రిక రెండు తొమ్మిది ప్రకారము చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మనలను పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నాము. ఎంత గొప్ప ధన్యత, ఎంత మహిమకరమైన అనుభవము గమనించండి. ఒకటి, చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన క్రీస్తు వెలుగులోనికి వచ్చాము. రెండు, ఎందుకంటే క్రీస్తు గుణాతిశయాలను ప్రకటించాలి మరియు రాజులైన యాజక సమూహముగా ఈ లోకంలో జీవిస్తూ తరువాత భూమి మీద యేసుక్రీస్తు వారి వెయ్యేండ్ల పరిపాలనలో రాజులు యాజకులుగా మనము రాజ్యము చేసి తరువాత పరలోకము నుండి నూతన భూమి మీదకు దిగి వచ్చే దేదీప్యమానమైన ధగధగ మెరయు నూతన యెరూషలేములో దేవునితో, క్రీస్తుతో, దేవుని మహిమలో నిత్యము ఉండాలి. ఇది మన ధన్యత. అయితే ఈ వాక్యములో మనకు మన బాధ్యత మొదటిగా తెలియజేయటం జరిగింది. అదేమంటే చీకటిలో నుండి వెలుగులోనికి పిలిచిన వాని అంటే యేసుక్రీస్తు గుణాతిశయాలను ప్రకటించాలి, అంటే సువార్తను ప్రకటించాలి, యేసుక్రీస్తును ప్రకటించాలి. ఎందుకంటే మనము పొందిన ఈ ఆధిక్యత మానవులందరి కోసం దేవుడు ఉద్దేశించినది. క్రీస్తు ప్రభువారి శిలువ కార్య ఫలితము. నేటికిని ఎంతోమంది కో కొల్లలుగా చీకటిలోనే జీవిస్తూ ఉన్నారు. చీకటిలో జీవించుట అంటే పాపంలో జీవిస్తూ ఉన్నారు. వారు నీతి మార్గాలను ఎంచుకున్నా దేవుని వాక్యం సెలవిస్తోంది, మానవ నీతి మురికి పేలికల వంటిది అని. అవసరమైనది దేవుని నీతి. దేవుని నీతి మానవుడు తనకు తానుగా పొందుకొనుట అసాధ్యము. అందుకే మానవులను నీతిమంతులుగా తీర్చుట సులభ సాధ్యం చేశాడు దేవుడు. అదే నీతిమంతుడైన యేసు ప్రభు వారిని పాప పశ్చాత్తాపంతో నమ్ముటయే. ఈ సత్యము క్రైస్తవులమైన మనందరికీ తెలుసు. ఈ సత్యమును వెల్లడి చేయుట, ప్రకటించుట, తెలియజేయుటే సువార్త ప్రకటన. మరి సువార్తను ప్రకటిస్తున్నామా? చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి తెచ్చిన యేసు ప్రభువును ప్రకటిస్తున్నామా? సువార్తను ప్రకటిద్దాం. అనేకులను రాజులైన యాజక సమూహంలో చేర్చేందుకు ప్రయాసపడదాం. God bless you. Thank you.